ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి 27వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వసహ. ప్రకృతి ఎందున్న శక్తులన్నీ మానవుల్లో కూడా ఉన్నాయి. ప్రకృతిలో ఉన్న సత్వ, రజస్సు, తమస్సులు మానవుల్లో కూడా ఉండి పనిచేస్తూనే ఉన్నాయి. ప్రకృతి బాహ్యంగా ఉన్నట్లే నీలో నాలో కూడా ఉంది. ఈ విషయం సాంఖ్యతత్వంలో చెప్పబడింది. ఏ విషయంలోనూ చురుకుదనం లేకపోవడం తమస్సు, విపరీతమైన శక్తి రజస్సు, నిశ్చలత్వం, నిర్మలత్వం సాత్విక లక్షణం. ఈ మూడు సమతుల్యంగా ఉన్నప్పుడు సృష్టి ఉండదు. ఈ సమతుల్యం కొంచెం సడలినా సృష్టి జరుగుతుంది. అప్పుడే ఇంకొక మార్పుకు ఆస్కారం కలుగుతుంది. బ్రహ్మాండం నుంచి విశ్వ వ్యవస్థ ఉద్భవిస్తుంది. ప్రకృతే క్రియమాణాని గుణై, అన్ని విధాలైన ప్రకృతి క్రియలు ఈ మూడు గుణాల్లో నడుస్తున్నాయి. ఈ మూడు లక్షణాలు కలయిక వల్ల సృష్టి పరిణామం జరుగుతుంది. సృష్టి పరిణామంలో, జీవ పరిణామంలో కూడా ప్రకృతి ఉంది. కర్మాణి సర్వసహ, అంతా దానివల్లనే జరుగుతుంది. అహంకార విమూఢాత్మ కర్త అహం ఇది మన్యతే. అహంకారంతో నిండి ఉన్న మూఢుడు అంతా నేను చేస్తున్నానంటాడు. సృష్టికర్త అందరికీ కొద్దిపాటి అహాన్ని కూడా ఇచ్చాడు. అసలు అంతా ప్రకృతి వల్లనే జరుగుతుందంటే ఆ కొద్దిపాటి అహం కారణంగా అన్నీ నేనే చేస్తున్నాను అంటాడు మానవుడు. ప్రకృతికి అన్నిటినీ అధిగమించే స్థితి ఉంది. ఆ స్థితి బాహ్యంగానూ మనలోనూ ఉందని వేదాంతం వివరిస్తుంది. ప్రకృతిలో ఉన్న రసాయనిక, భౌతిక పదార్థాలే మనలోనూ ఉన్నాయని విజ్ఞాన శాస్త్రం చెబుతుంది. శరీరం, ఇంద్రియ జ్ఞాన వ్యవస్థ ఆ ప్రకృతి స్థితి నుంచే పనులు నిర్వహిస్తున్నా మనం మాత్రం నేను చేశాను అని అంటాం. మనం కాదు చేసేది, ప్రకృతి ప్రోద్బలంతో మనం చేస్తున్నాం. మనం తింటున్నాం అనుకుంటున్నాం, కానీ ప్రకృతి మనల్ని తినేలా ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా అన్నీ ప్రకృతి ప్రోద్బలం వల్లనే జరుగుతున్నాయని మనం గుర్తించాలి. బయట లోపల అంతా ప్రకృతి శక్తేనని తెలుసుకోగలగాలి. ఈ ప్రకృతి ఒత్తిళ్లను చాలాసార్లు మనం అంగీకరించవలసి వస్తుంది. కాకుంటే ఈ బాహ్య భౌతిక వాతావరణాన్ని ఉన్నత స్థాయి అవగాహన వల్ల అధిగమించగలం. అయితే అవి రెండు ప్రకృతికి సంబంధించినవే. ఒకటి తక్కువ స్థాయి ప్రకృతి, రెండవది ఉన్నత స్థాయి ప్రకృతి. పరాప్రకృతి ఉన్నత స్థాయిది, అపరా ప్రకృతి తక్కువ స్థాయిది. ఈ రెండు కలిసి సృష్టి అవుతుంది. మానవుని స్వేచ్ఛను చాలాసార్లు ప్రకృతి వల్ల అదుపులో పెట్టుకోవాల్సి వస్తుంది. జీవ పరిణామాన్ని వాతావరణ ఒత్తిళ్ల ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇవి రెండు అహం అంటే నేను అంటూ స్వేచ్ఛను బంధిస్తాయి. నేను చేస్తున్నానన్నది మాయ, మూర్ఖత్వం. ప్రకృతి చేస్తుందని తెలుసుకోవడం మంచిది. ఉదాహరణకు ఆధునిక మనస్తత్వ శాస్త్రాన్ని చదివినట్లయితే అహంకారాన్ని కలిగి ఉన్నదంతా చేతన మనస్సుగాను, అహంకారం లేనిది అవచేతన మనస్సుగాను, ప్రకృతి సిద్ధమైందిగాను తెలియవస్తుంది. అహంకారాన్ని దాటగలిగినప్పుడు నీలోని దివ్యత్వం వ్యక్తమవుతుంది. ఈ శ్లోకం వికాసం లేని వ్యక్తిని గురించి తెలిపింది. రాబోయే శ్లోకం వికసిత శక్తి గురించి తెలియజేస్తుంది. అదేమిటో వచ్చే వీడియోలో తెలుసుకుందాం.